Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నర్సీపట్నం పర్యటన సందర్భంగా ఆయన విశాఖపట్నం నుంచి నర్సీపట్నం వెళ్తున్న మార్గమధ్యమంలో విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు, ఉద్యోగులు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులకు అండగా ఉంటామని చెప్పేసి హామీ ఇచ్చారు. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న మాది అదే స్టాండ్. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు ఒప్పుకోం. స్టీల్ ప్లాంట్ కోసం ఎలాంటి పోరాటానికైనా సిద్ధం చేస్తాం, సిద్ధం అవుతాం. గతంలో అసెంబ్లీలో తీర్మానం చేశాం, ప్రధానికి లేఖలు రాశాం, స్టీల్ ప్లాంట్ పై పార్లమెంట్లో ప్రశ్నిస్తామని స్టీల్ ప్లాంట్ కార్మికులకు భరోసా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ జగన్కు స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలు కృతజ్ఞతలు తెలిపాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్కు మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి సందర్శించి మా ఉద్యమానికి మద్దతు తెలపాలని కోరారు. ముఖ్యంగా మేము కోరాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారని చెప్పేసి స్టీల్ ప్లాంట్ ఉద్యమ కార్మికులు చెప్పారు. స్టీల్ ప్లాంట్కు వచ్చి ఖచ్చితంగా మద్దతు ఇస్తామని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడంతో విశాఖలో జగన్ను కలిసినందుకు బల్క్ డ్రగ్ పార్క్ బాధితులు కూడా కలిసేందుకు అక్కడికి వచ్చారు. నక్కపల్లి మండలానికి చెందిన 16 గ్రామాల మత్స్యకారులు విశాఖకు తరలివచ్చారు. ఈ క్రమంలో జీబీఎంవరం వద్ద పోలీసులు మత్స్యకారులను అడ్డుకున్నారు. వైఎస్ జగన్ను కలిసేందుకు అనుమతి లేదన్నారు. దీంతో ఎలాగైనా వైఎస్ జగన్ను కలిసి తీరుతామని మత్స్యకారులు తెలిపారు. అనంతరం కూటమి నేతలను నమ్మి ఓటు వేసినందుకు తమను నిలువునా మోసం చేశారని గంగపుత్రులు ఆవేదన వ్యక్తం చేశారు. కాలుష్య కారక పరిశ్రమలు తమకు వద్దని మత్స్యకారులు డిమాండ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి వినతి పత్రం అందజేశారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సానుకూలంగా స్పందిస్తూ అధికారం లేక రాగానే వీటన్నిటికీ సమస్యలు పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వీరందరూ ఎందుకు వస్తున్నారంటే, ఒక నాయకుడు హామీ ఇస్తే ఖచ్చితంగా మాట మీద నిలబడతాడు అనే భరోసా ప్రజలలో, అభిమానుల్లో, నాయకుల్లో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మాట తీసుకోవడానికి వీరందరూ కలిశారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.